Audio Jungle.
JaiSriram. నేను మీ Sampath Rajitha. Welcome to our channel Ayu family vlogs. ఈరోజు మన ఛానల్లో న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తోని మన ఇంట్లో దొరికే వాటితోనే న్యాచురల్గా ఆయిల్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దానికి కావాల్సినవి అలోవెరా అలా నీట్గా తీసుకొని మంచిగా కడుక్కొని కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత మందారం ఆకులండి, మందారం ఆకులు ఒక నాలుగు ఐదు తీసుకొని అట్లా కట్ చేసుకోవాలి. తర్వాత తులసి ఆకులు మంచిగా చక్కగా కడుక్కొని పెట్టుకోవాలి. తర్వాత కరివేపాకు అండి. నెక్స్ట్ హెన్న, హెర్బల్ హెన్న అంటాం కదా, న్యాచురల్ మైదాకు అండి మన మన లాంగ్వేజ్లో అయితే. తర్వాత మళ్ళీ మెంతులు ఎంత చక్కగా పనిచేస్తాయంటే హెయిర్కు మెంతులు మన హెల్త్కే కాదు హెయిర్కి కూడా మంచి ప్రోటీన్ ఇస్తాయండి. ఇంకొకటి బ్లాక్ సీడ్స్ అండి. ఇవేంటి అంటే నల్ల జీలకర్ర, నల్ల జీలకర్ర ఇది హెయిర్కి అయితే ఒక యాంటీబయాటిక్ లాగా పనిచేస్తుంది. నెక్స్ట్ ఆనియన్ అండి. నేను రెడ్ ఆనియన్ తీసుకున్న. వైట్ రెడ్ ఆనియన్ కన్నా వైట్ ఆనియన్లో ఇంకా ఎక్కువ డబల్ ప్రోటీన్స్ ఉంటాయి. మీరు వీలుంటే అది తీసుకోండి. రెండు మూడు వెల్లుల్లి రెబ్బలండి. అవన్నీ ఇట్లా మీరు తొక్క తీసి తీసుకోవచ్చు, లేదంటే ఇట్లా కూడా తీసుకోవచ్చు న్యాచురల్గా. నెక్స్ట్ అండి మందారం పువ్వులు. మందారం పువ్వులు ఇలా నీట్గా కడుక్కొని కాడలు తీసేసి మనం ఇలా తీసుకోవాలి. ఎక్కువ మనకు మందారం పువ్వులు ఈ రెడ్ కలర్లో ఉండే వాటిని తీసుకోండి, ఎందుకంటే ఇందులో ఉండే ప్రోటీన్స్ జుట్టుకి చాలా బలాన్ని చేకూరుస్తాయండి. వేరే ఆరెంజ్ కలర్లో అట్లా ఉంటాయి, వాటికన్నా ఇవి ఇంకా more than benefit in hair అన్నట్టు. సో మీరు వీలుంటే ఎక్కువ ఇవి తీసుకోవడానికి ట్రై చేయండి, ఓకేనా. ఇట్లా కాడలు ఉండద్దండి, కాడలు తీసేసి మంచిగా నీట్గా కడుక్కొని తడి లేకుండా అలా ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు అన్ని తొక్కలన్నీ తీసేసాక ఇవన్నిటిని ఒక దగ్గర మంచిగా ఆరనివ్వండి, అంటే నీట్గా ఏం తడి ఉండద్దు. ఇలా అన్ని చక్కగా తీసుకున్న తర్వాత ఇంకొకటండి, అలోవెరాను మనం ఇలా కాకుండా దాన్ని నేను గుజ్జు మొత్తం తీసి నీట్గా మనకి గ్రీన్ అంతా పోయి ఓన్లీ దాని స్ట్రక్చర్ మంచిగా లిక్విడే తీసి తీసుకున్నా నేను. ఆ ప్రాసెస్ మీకు పెట్టలేదు. సో దాన్ని జెల్లాగా కంప్లీట్ జెల్లాగా తీసుకోవాలి. అదంతా కట్ చేసి అలా తీసుకున్నది మీకు ముందు చూపిస్తాను. సో ఇప్పుడైతే మనం అన్ని చక్కగా రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక కడాయి తీసుకుందాం. మంచిగా పారాషూట్ ఆయిల్ తీసుకొని, పారాషూటే తీసుకోవాలండి, ఎందుకంటే మనకు వేరే ఆయిల్ తీసుకుంటే ఏంటంటే అందులో ఉసిరి ఇంకా వేప అట్లాంటివి ఏమన్నా కలిసి ఉంటాయి, లేదంటే ఆనియన్ అట్లా కలిసి ఉంటాయి, ఏదో ఒక ఇంగ్రీడియంట్ కలిసి ఉంటుంది ఇప్పుడు మనకు వాటికలోనైనా ఇంకా వేరే వేరేలోనైనా. సో ఇది ఎందుకంటే ప్యూర్ కోకోనట్ ఆయిల్కే మనకి ఇవన్నీ
అన్నీ ఈవెన్గా మంచిగా కలిసిపోతాయి. సో దానివల్ల మనం తీసుకున్న ఆయిల్లో ప్రతి ఒక్క న్యాచురల్ ఇంగ్రీడియంట్స్లో ఉన్న ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ మంచిగా అందులో కలవడం వలన మనకు ఒక ఆయుర్వేదిక్ ఆయిల్ లాగా ప్రిపేర్ అయిపోతుంది. సో ఆ ఆయిల్ కూడా మనకి ఎంత బాగా యూజ్ అవుతుందంటే వేరే కెమికల్స్ అవన్నీ ఏం వాడనే వాడం ఇంకా ఇది ఇది యూజ్ చేయడం స్టార్ట్ చేస్తే. సో చూద్దాం, ముందుగా కడాయి పెట్టుకొని ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత ముందుగా మందారం పువ్వులు వేయాలండి. చూడండి, ఒక్కొక్కటి అలా వేస్తూ ఉంటే అవి మంచిగా చక్కగా ఫస్ట్ నేవీ బ్లూ కలర్లో కనిపిస్తాయి. అంటే అటు బ్లాక్ కాకుండా ఇటు బ్లూ కాకుండా కనిపిస్తాయి. అందులో ఉంటే ప్రోటీన్స్ మంచిగా లోపల ఆయిల్లో మొత్తం ఇంకిపోతాయి ఇంకిపోతాయండి. సో మనకి మందారం పూల్లో ఉండే ఒక సైంటిఫిక్ గుణం ఏంటి అంటే మనకు హెయిర్ ఫాలికల్స్ ఉంటాయి కదా, అంటే హెయిర్ రూట్స్ ఉంటాయి కదా, హెయిర్ రూట్స్లో మనకి ఒక హెయిర్ దగ్గర వెంట్రుక ఊడిపోతే మళ్ళీ రిమైనింగ్ హెయిర్ దగ్గర వెంట్రుక ఊడిపోతే మనకు ఆ తిరిగి మళ్ళీ రీప్లేస్ కావడానికి మినిమం ట్వంటీ డేస్ టైం పడుతుందండి. అంతేకాకుండా ఒకసారి ఊడిపోయిన వెంట్రుక దగ్గర ఆ రూట్స్ దగ్గర మళ్ళీ ట్వంటీ టైమ్స్ మనకి రిపీటెడ్గా వస్తాయండి. అంటే మనం ఎన్నిసార్లు ఊడిపోయినా కూడా మళ్ళీ రీప్లేస్ అనేది జరుగుతూ ఉంటుంది అన్నట్టు. దానికి మినిమం గ్యాప్ ఎంత అంటే ట్వంటీ డేస్ గ్యాప్. ఆ ట్వంటీ డేస్ గ్యాప్ను రెస్ట్ అండ్ పీస్ టైంని మనకి తగ్గించి అంటే ఇంకా తొందరగా హెయిర్ అనేది రెడ్యూస్ కావడానికి ఈ మందారం పువ్వు అనేది ఒక మెడిసినల్ ప్రాపర్టీగా యూజ్ అవుతుందండి. సో ఇది సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయింది. నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా, మందారం పువ్వులు ఇంకా అలోవెరాను కూడా ఇలా హెయిర్ ప్యాక్ లాగా వేసుకోవచ్చు ఇండివిజువల్ కానీ. సో అలా కూడా వేసుకోవచ్చు. నేను అప్పుడు హెన్నలో కలిపాను, ఇప్పుడేమో ఆయిల్లో డిప్ చేస్తున్నాను. నెక్స్ట్ మందారం ఆకులు అండి. మందారం ఆకులు మందార మన జుట్టులో ఉండే కెరాటిన్ అనే ప్రోటీన్ను ఇది గ్రోత్ చేస్తుంది. మనకి వైట్ హెయిర్స్ చాలా మందిలో వైట్ హెయిర్స్ ప్రాబ్లం ఉంటుంది కదా, దాన్ని తగ్గించడానికి కరివేపాకు యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఆనియన్ అండి. ఆనియన్లో సల్ఫర్ ఉంటుంది, అది హెయిర్ బ్లడ్ సర్క్యులేషన్ చేయడానికి యూజ్ అవుతుంది. హెయిర్లో స్కాల్ప్ దగ్గర బ్లడ్ సర్క్యులేషన్ కావడానికి, సర్క్యులేట్ కావడానికి మనకి ఎక్కువ యూజ్ అవుతుంది ఆనియన్. సో జుట్టు ఒత్తుగా పెరుగుతుంది, ప్లస్ మంచిగా షైనీగా కూడా ఉంటుందండి. మనం లాస్ట్లో వేసుకున్నది వెల్లుల్లి. వెల్లుల్లి ఆ వెల్లుల్లి పైన ఉన్న తొక్క కూడా మనకి హెయిర్కి బాగా యూజ్ అవుతుందండి. హెయిర్ని బ్లాక్ చేయడా బ్లాక్గా చేయడానికి వెల్లుల్లి కూడా మంచి ప్రోటీన్ లాగా పనిచేస్తుంది. సో ఇలా అన్నీ మనం వేసుకున్న తర్వాత మంచిగా కుక్ అయిపోవాలి లోపల. తర్వాత నెక్స్ట్ మనం తీసుకునేది నల్ల జీలకర్ర అండి. ఇది బ్లాక్ సీడ్స్. ఇందులో ఇది మాత్రము అసలు హెల్త్కే కాదండి, మన హెయిర్కి కూడా చాలా మంచిది. నెక్స్ట్ నేను మెంతులు మెంతులు కూడా మన జుట్టు ఒత్తుగా పెరగడానికి, షైనీగా కా అది ఉండడానికి, స్మూత్గా ఉండడానికి యూజ్ యూజ్ అవుతాయి. మంచి హెయిర్ రెమెడీ అది. విత్ ఆయిల్లో తీసుకోవడం వలన మనకి ఇలా ఆయిల్లో తీసుకోవడం వలన ఇందులో ఉండే అన్ని ప్రోటీన్స్ మనకి రెగ్యులర్గా ఆయిల్ పెట్టుకోవడం వలన మన జుట్టుకు కావలసిన పోషకాలు మొత్తం మనకు న్యాచురల్గా అందుతాయి. కాబట్టి అందులో ఉండే ప్రోటీన్స్ కానీ విటమిన్స్ కానీ సో అవి న్యాచురల్గా మన హెయిర్ మీద అప్లై అవుతాయి అవుతాయి కాబట్టి మనకి హెయిర్ గ్రోత్ అనేది, హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది, హెయిర్ గ్రోత్ అనేది పెరుగుతుంది. అట్లనే అందులో ఉండే ప్రోటీన్స్ వలన మనకి వైట్ హెయిర్స్ తగ్గడం కానీ, హెయిర్ షైనీగా ఉండడం కానీ, బ్లాక్గా ఉండడం కానీ ఇవన్నీ జరుగుతాయండి.
ఇవన్నీ మంచిగా ఈవెన్గా లోపల అంతా వాటిలో ఉన్న ప్రోటీన్స్ అన్నీ అందులో ఆయిల్లో మంచిగా మెల్ట్ అయ్యేలాగా మనము మరిగించుకోవాలండి. మీకు నచ్చినట్టుగా అంటే ఆయిల్ క్వాంటిటీ ఎట్లా అంటే బా బాగా మంచిగా క్రిస్పీగా ఫ్రై అయ్యేదాకా కూడా ఉంచుకోవచ్చు. లేదు మాకు కొంచెం గ్రీన్గా అట్లా ఆయిల్ అట్లే ఉండాలి అని అనుకుంటే ఇట్లా కూడా తీసుకోవచ్చు. నేనైతే ఎక్కువ ఫ్రై ఫ్రై అయ్యేలాగానే ఉంచుతా, అంటే ఎక్కువ డీప్ ఫ్రై అయ్యేలాగానే ఉంచుతా. చూడండి మీకు చూపిస్తున్న విధంగా ఇలా కూడా మీరు సర్వ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కూడా ఆపేసి చల్లారినాక వడకట్టుకోవచ్చు ఆయిల్ను. చూడండి ఎంత నీట్గా ఇలా కనిపిస్తుందో. మనం ఎంత ఒక బౌల్ మొత్తము ఒక బాక్స్లా మొత్తం తీసుకొని అలోవెరా జెల్ అనేది ఎట్లా వేసినామో అది ఎంత ఈవెన్గా మనకు ఆయిల్లో మొత్తం కుక్ అయిపోయిందండి. న్యాచురల్ న్యాచురల్గా కలిసిపోయిందండి. అంత జెల్ మనకు అలా న్యాచురల్గా కలిసిపోయింది. చూడండి ఎంత హెల్దీ హెయిర్ ఆయిల్ అంటే ఇది. మీరు డైలీ వాడండి, వాడితే మనకు మంచి రిజల్ట్ ఉంటుంది. మనకి డెలివరీ తర్వాత హెడేక్ ప్రాబ్లం చాలా మందికి ఉంటుందండి. మనం ఎంత ప్రికాషన్స్ తీసుకున్నా కూడా, ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా మనకి హెడేక్ అనేది దాదాపు అందరిలో ఉంటుంది. సో మనము రెగ్యులర్గా ఆయిల్ పెట్టుకోవడం వల్ల కూడా హెడేక్ను కొంచెము తలనొప్పిని తగ్గించవచ్చు. అది ఇంత న్యాచురల్గా తయారు చేసుకున్న ఆయిల్ వాడితే ఇంకా మంచిదండి. నేనైతే ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా. మనకి తలనొప్పి ఉన్నప్పుడు తల నొప్పి ఇట్లా మంచిగా ఇట్లా మాడ మీద కొంచెం ఆయిల్ పోసి జస్ట్ వట్టిగానే ఇట్లా మసాజ్ చేస్తే మనకి ఈ హెడ్స్ దగ్గర మొత్తము స్కాల్ప్ దగ్గర మంచిగా ఇట్లా ఫైవ్ ఫింగర్స్తో మనం ఇలా న్యాచురల్గా మసాజ్ చేస్తే ఆయిల్ అనేది మంచిగా ఇంకిపోయి మనకి తలనొప్పి కూడా ఖచ్చితంగా పోతుందండి. ఇదైతే నేను ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. మీరు మంచిగా కోకోనట్ ఆయిల్లో ఇలా అన్ని న్యాచురల్గా మంచి అండి, అన్ని హెల్త్ హెల్త్కి మంచి బెనిఫిట్స్ ఇచ్చే ప్రోటీన్స్ అండి, మనకు న్యాచురల్గా దొరికే అన్ని ఇంగ్రీడియంట్స్ అండి. ఇలా ఖచ్చితంగా చేసుకోండి. మీ పిల్లలకు, మీ ఇంట్లో అందరూ కూడా వాడచ్చు ఈ ఆయిల్ను. మనం వాటిక ఇంకా కేస్ కింగ్ అట్లాంటివి వాడే కన్నా ఇలా చేసుకొని వాడడం వల్ల మనకి హెల్తీకి హెల్తీ ఇంకా అన్ని బెనిఫిట్స్ ఉంటాయండి. చాలామంది చిన్నపిల్లలకి ఆయిల్ అనేది తక్కువ పెడుతుంటారు, కానీ రెగ్యులర్గా వాళ్ళకి మార్నింగ్ పెట్టాలి, నైట్ పడుకోగా కూడా ఆయిల్ అప్లై చేయాలండి. వాళ్ళకు మాడ అనేది ఇట్లా కొట్టుకుంటుందండి. మనం చిన్నప్పుడు అది అప్లై చేస్తాం, కానీ పెద్ద పెద్ద పిల్లలు పెద్ద పెరుగుతా అంటే అంటే పిల్లలు పెరుగుతా అంటే కొంచెం దాన్ని తగ్గిస్తాం, ఎందుకంటే ఉండే పనులు అట్లా ఉంటాయి కాబట్టి. సో అది కానీ డైలీ టూ టైమ్స్ వాళ్ళకి ఈ మాడ దగ్గర కొంచెమన్నా ఆయిల్ వేసి ఇట్లా మనం మంచిగా మసాజ్ చేస్తే పిల్లలకి కూడా మంచిగా ఉంటుందండి. సో ఇది ఇలా తయారు చేసుకోండి. నేను తీసుకున్న ఆయిల్ మొత్తము ఇట్లా ఒక చున్నీలా ఇట్లా వేసుకొని వడకట్టుకున్న. చూడండి, ఇది నేను ఆయిల్ అప్లై చేయకముందు హెయిర్ మీకే ఆ డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. అప్లై చేయకముందు హెయిర్ నేను రెగ్యులర్గా పెట్టుకుంటా ఈ ఆయిల్. ఆయిల్ పెట్టుకుంటా. కొన్ని వైట్ హెయిర్స్ ఎవరికైనా అక్కడక్కడ ఉంటాయి, అవి కూడా పోతాయండి. చూడండి, మనకి హెయిర్ కొంచెం ఎట్లా బ్లాక్గా కనిపిస్తుంది కదా. న్యాచురల్గా నేను ఆయిల్ పెట్టకముందు చూపించిన హెయిర్ కూడా బ్లాక్గా ఉంది కదా. నేనైతే ఆయిల్ అప్లై చేసిన తర్వాత హెయిర్ చూడండి ఎంత స్మూత్గా ఎంత మంచిగా అనిపిస్తుంది తెలుసా. మీకు అందులో కావాలంటే వేరే ఏమన్నా మీకు ఆ స్మెల్ పడది అది ఇది అనుకుంటే అందులో ఉన్న ఏవైనా ఐటమ్స్ మీరు తీసేసి వే తగ్గించి చేసుకోవచ్చు, మీకు ఇష్టం. కానీ అందులో ఎక్కువనైతే అలోవెరా అయితే మంచి మోస్ట్ వాంటెడ్ థింగ్ ఆయిల్కి. ఎందుకంటే మనకి హెయిర్ అనేది డ్రైగా అంతా పొడి పొడిగా ఇట్లా చిక్కుల్లాగా ఉంటుంది కదా. సో దాన్ని మనకి రెగ్యులరైజ్ చేసి మంచి హెయిర్ అనేది స్మూత్ చేస్తుందండి. చూడండి ఎంత స్మూత్గా ఎంత షైనీగా అనిపిస్తుందో హెయిర్. మనమే అట్లాగే అందులో నేను బ్లాక్ సీడ్స్ వేసిన కదా, ఈ బ్లాక్ సీడ్స్ అనేవి మెయిన్ హెయిర్కి రాగి ఎంటుకలు ఇట్లా ఉంటాయి కదా, అలాంటి వాళ్ళకైతే ఇది రెగ్యులర్గా యూజ్ చేస్తేనైతే అది మొత్తం బ్లాక్గా మంచిగా అవుతుంది. ఇంకా కరివేపాకు చెప్పనక్కర్లేదు, మనకు వైట్ హెయిర్స్ తగ్గిస్తుంది. నేను అలాగే తులసి కూడా వేసానండి. తులసి ఎందుకంటే మనకి హెయిర్లో ఇట్లా ఇన్ఫెక్షన్ లాగా చుండులాగా అంత డ్రై డ్రైగా ఉంటుంది కదా తల, అలాంటి అన్నీ తగ్గించడానికి తులసి కూడా యూజ్ అవుతుందండి. సో ఈ వీడియో మీకు కంపల్సరీ నచ్చుతుంది అనుకుంటున్నాను. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.